Jeevanajyothi.
చిన్న పిల్లల్లో ఉబ్బసం అనే వ్యాధికి ఆసనాలను చూద్దాం. చాలా చిన్న చాలా చిన్న పిల్లల్లో అంటే ముఖ్యంగా సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లల్లో ఈ ఆస్తమా వ్యాధి కనుక ఉంటే ఆసనాలు చేయడం కొంచెం కష్టమైన విషయం. ఎందుకంటే మనం చెప్పింది వాళ్ళు సరిగా అర్థం చేసుకోలేరు, చేయడం కూడా కష్టం. కాబట్టి ఈ ముద్ర కనుక మీరు చేతితో పట్టుకుని వాళ్ళతో చేసినట్లయితే, చేయించినట్లయితే చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది. ముందుగా మనం చేయబోయేది శ్వాస ముద్ర. మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. వజ్రాసనం కానీ సుఖాసనం కానీ ఏ ఆసనమైనా కూడా కుర్చీలో కూడా కూర్చోవచ్చు. మీరు కూర్చుని మీ రెండు చేతులు ఆ రెండు మోకాళ్ళ మీద ఉంచి ముందుగా మీ చిటికెన వేలు బొటన వేలు కింద ఉంచాలి. అలాగే మీ ఉంగరం వేలు బొటన వేలు మధ్యలో ఉంచాలి. మీ మధ్య వేలు బొటన వేలుకి ఆనించి ఉంచాలి. టిప్స్ అన్నమాట చివర్లు. వెన్నెముక నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఈ ముద్ర ఐదు నుంచి ఆరు నిమిషాలు చేయండి. మీరు గమనించినట్లయితే ఈ ముద్ర చేసిన తర్వాత పూర్తిగా మీ శ్వాస పూర్తిగా మీ ఆధీనంలోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ ముద్ర చేసిన తర్వాత మరీచీఆసనం. మరీచీఆసనం కూర్చుని చేసేటువంటి ఆసనం. ఇది ముఖ్యంగా పిల్లల్లో ఉబ్బసం ఉన్న సమస్య ఉన్న వాళ్ళకి మరీచీఆసనం బాగా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ రెండు కాళ్ళు ముందుకు చాపి కూర్చోవాలి. నెమ్మదిగా మీ కుడి కాలు మెల్లగా పైకి మడిచి ఉంచాలి. సాధ్యమైనంత వరకు దగ్గరకు తీసుకోండి. మీ ఎడమ కాలు నిటారుగా ఉంచండి. కుడి చేతిని కుడి మోకాలు లోపల నుంచి తీసుకోవాలి. మీ చెయ్యి నెమ్మదిగా లోపల నుంచి తీసుకుని వెనక్కి, మీ ఎడమ చెయ్యి నెమ్మదిగా వెనక వైపు నుంచి కుడి చేతితో పట్టుకోవాలి. అంటే మీ కుడి చేతి ఎడమ చేతి వేళ్ళు కలిపి ఉండాలి. రెండు చేతి పట్టుకోవాలి. మీరు ముందుకు చూస్తూ ఉండాలి. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. మెల్లగా తీయండి మీ చేతులు తీసేటప్పుడు. రిలాక్స్. ఇదే విధంగా ఎడమ కాలుతో కూడా చేయాలి. మీ ఎడమ కాలు మడిచి ఉంచాలి. మీ ఎడమ చేత్తో మెల్లగా ఎడమ చేతిని ఎడమ మోకాలు లోపల నుంచి తీసుకుని మెల్లగా చేతిని కొంచెం ట్విస్ట్ చేసి మీరు వెనక నుంచి పట్టుకోవాలి. మీ కుడి చేయి వెనక నుంచి తీసుకోవాలి. రెండు చేతులు పట్టుకోండి.
నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి, మెల్లగా. చూసారు కదండి మరీచీఆసనం. మరీచీఆసనం మనం ముందు చేసిన ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది, తొందరగా కూడా ఫలితం వస్తుంది ఉబ్బసానికి. కానీ అది చేయడం కష్టమైన వాళ్ళు ఈ ఆసనం కూడా చేయొచ్చు. దీంతో పాటుగా పాదహస్తాసనం చేయాలి. ముందుగా నిలబడండి, రెండు పాదాలు కొంచెం ఒక వన్ ఇంచ్ గ్యాప్ లాగా నిల్ కొంచెం ఉంచండి, స్ట్రైట్గా నుంచండి. మీరు రెండు చేతులు పక్క నుంచి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి లేపండి. శ్వాస తీసుకుంటూ మెల్లగా, శ్వాస వదులుతూ నెమ్మదిగా ముందుకు వంగండి. సాధ్యమైనంత వరకు మెల్లగా వంగండి, తల కిందకు ఉంచాలి. శ్వాస తీసుకుంటూ పైకి రండి, శ్వాస వదులుతూ మెల్లగా ముందుకు రండి, మెల్లగా తీసుకుంటూ రండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా చేతులు మెల్లగా కింద పెట్టండి. రిలాక్స్. చూసారు కదండి పాదహస్తాసనం. అయితే ఎవరికైనా నడుము నొప్పి అలాగే మెడ నొప్పి సమస్యలు ఉన్న వాళ్ళు ముందుకు వంగకూడదు. అయితే వారు ఈ ఆసనం చేయకండి. ప్రతిరోజు ఈ ఆసనాలు అలాగే శ్వాస ముద్ర, ముఖ్యంగా మరీచి ఆసనము, పాదహస్తాసనం చేయడం వల్ల పిల్లల్లో వచ్చే ఉబ్బసాన్ని చాలా తొందరగా తగ్గించుకోవచ్చు.
Jeevanajyothi.